నాయక్ గతంలో బీఆర్ఎస్ పార్టీలో కూడా చాలా కీలకంగా పనిచేశారు, ఎంపీగా, మహబూబాబాద్ ఎంపీగా కూడా పనిచేశారు ఆయన. ఇప్పుడు బీజేపీలో ఉన్నారు. సీతారాం నాయక్ గారు, ఏమనిపిస్తుంది ఈ వ్యవహారం అంతా చూస్తే? కవిత ప్రెస్ మీటు, ఆమె సస్పెన్షను, మీ పార్టీకి సంబంధించిన అంశం కూడా ఉంది ఇందులో. ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, హరీష్ రావు వాళ్ళే బయటకు పోయారన్నారు. అదే సమయంలో వాళ్ళిద్దరిని హరీష్ రావే గెలిపించాడు బీజేపీలో అంటారు. దాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
ఇప్పుడు ఇట్లా బయటకు వచ్చి ఏదో అంటారు, ఆ ఇంట్లో ఎట్లయిపోయిందంటే ఒక ఒక వరలో రెండు కత్తులు ఇమడవన్నట్టు నలుగురు అయిపోయినరు. అందులో ఆ పార్టీ ఓడిపోయింది. ఆ ఓడిపోయిన దానికి మూల్యం ఎవరు చెల్లిస్తున్నారు ఏందనేది ప్రజలు అనుకుంటున్నారు. వాళ్ళేదో అనుకునేది కుటుంబంలో అది దాన్ని బయటికి తీసుకొచ్చి దానిలో ఆ పార్టీ ఈ పార్టీ అని వాళ్ళను లాగడం కంటే అసలు ఏం జరుగుతుంది, దాని వెనుక చరిత్ర ఏమున్నదని దాన్ని కొంచెం ఆలోచిస్తే బయట ఉన్నటువంటి టాక్ ఏంటంటే, ఇటీవల ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైనటువంటి అలజడి మొదలైంది, కొంచెం సరిగా లేదు కనుక ఏదో కొంతమంది ఎమ్మెల్యేలు వస్తున్నారు అనేటువంటిది ఒక ఒక ఏదైనా ఒక ఈ ఆ దాంట్లో కేసీఆర్ ను మించిన వాళ్ళు ఎవరు లేరు. ఏదో ఒక ప్రయత్నం చేయబోయినప్పుడు దానిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఏం చిన్న ఆయన ఏం తక్కువ తినలేదు కదా, ఆయన ద్వారానే ఇదేదో చేస్తున్నారు. ఒక టాక్ బయట మీరు అన్నట్టు వైరల్ అవుతుందా ఉంది, ఆ వైరల్ అవుతుంది. అదేదో వాళ్ళు తెలుసుకొని సరిగా ఉండక ఈ ఇటువంటి పరిస్థితులు ఇది రావడం దురదృష్టం అండి. ఇది ఇది నిజంగా కూడా
అంటే ఏంటి మీరు అన్నది? కవిత ద్వారా కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చే ప్రయత్నం జరుగుతుంది అంటున్నారా మీరు?
లేదు లేదు, మీ యొక్క అది అది టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి ఇప్పుడు కొంత సర్వేలో కావచ్చు లేదా ఏదో రకంగా వాళ్ళు ఇచ్చేటువంటి హామీలు ఇవి కొంత కాంగ్రెస్ పార్టీలో ఆ ఎమ్మెల్యేలు ఇమడడం లేదు.
నెగటివ్ అయింది,
నెక్స్ట్ టార్గెట్ ఎవరుగా మళ్ళీ పోవాలి దీంట్లో దీనిలో పిఆర్ఎస్ లేదా బీజేపీ.
బీఆర్ఎస్ బీజేపీ.
అయితే బీజేపీకి ఇటువంటి అలవాట్లు ఏదో చేసి హైపర్ చేయలేదు.
లేవు. మీరు మీరు రావాలంటే మీ దగ్గర రాజీనామా చేసి రావాలి కాబట్టి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పోవడానికి రెడీ అయ్యారు.
ఏమన్నా అయితే ఆనందం ఒకటి లేచింది. అది మీకు మీకు మరి మీ దృష్టిలో ఉందో లేదో లేచింది.
ఆహా, ఓకే ఓకే
ఆ లేచినాక లేచినాక ఎవరైతే కవితతో కాంగ్రెస్ లో కొంత ఆ సంబంధం ఉన్నటువంటి వ్యక్తులే అరే మళ్ళీ ఇదేదో జరిగేటట్టు ఉన్నది అనేది
అని ఆ పార్టీలో చిచ్చు పెట్టారు, అంతేనా మీరు చెప్తుంది?
అదే అదే భూమి లేచింది, అందులో ఏం డౌట్ లేదు.
రైట్, మీ పాయింట్ అర్థమైంది.
ఇది దాంట్లో డౌట్ లేదండి.
అదే.
బీజేపీకి ముచ్చటే లేదు, రాజీనామా చేస్తేనే రావాలి. ఈ బెదిరించుడు ఎక్కడిది, మీరే తీసుకుంటారు పరిపాలన.
సార్.